రైట్, ఇక తీగ లాగితే డొంక కదిలినట్లు లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకున్నారు. నిందితుడు మస్తాన్ సాయి ఆకృత్యాలను తెలుసుకున్న పోలీసులు నివ్వెరపోయారు. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లో 80కి పైగా వీడియోలున్నట్లుగా గుర్తించారు. బాధితులు కాస్త గట్టిగా మాట్లాడితే చంపేస్తారని మస్తాన్ సాయి బెదిరింపులకు దిగేవాడంటూ పోలీసులు తెలిపారు. యువతలు, వివాహిత మహిళలనే టార్గెట్గా చేసిన మస్తాన్ సాయి ఫోన్లను హ్యాక్ చేసేవాడు. పర్సనల్ డేటాను సేకరించి యువతులను బ్లాక్మెయిల్ చేసేవాడని పోలీసుల దర్యాప్తులో వెలుగు చూసింది. యువతులతో సన్నిహితంగా ఉన్న సమయంలో రికార్డింగ్ వీడియో రికార్డ్ చేసి ఆ తర్వాత ఆ యువతులను బ్లాక్మెయిల్ చేసేవాడిగా గుర్తించారు. వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్, హీరో నిఖిల్ ఫోన్ కూడా మస్తాన్ సాయి హ్యాక్ చేశాడు. అంతేకాకుండా రిమాండ్లో ఉన్న మస్తాన్ సాయిని కేసు దర్యాప్తు కోసం కస్టడీ కోరనున్నట్లుగా సమాచారం. కస్టడీ కోసం ఇవాళ పోలీసులు పిటిషన్ను దాఖలు చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jemimah. ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించిన మస్తాన్ సాయి ఎవరైతే ఉన్నారో అతని అరాచకాల అకృత్యాలు కూడా వెలుగులోకి అయితే ఒక్కోటిగా వస్తున్నాయి. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లోని 80కి పైగా నూడ్ వీడియోలు ఉన్నట్లు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఇందులో ఉన్న బాధితులు తిరగబడితే మస్తాన్ సాయి వాళ్ళని చంపేస్తానని బెదిరించినట్లు కూడా తెలుస్తుంది. యువతులు అలాగే వివాహితుల మహిళల ఫోన్లు కూడా హ్యాక్ చేసి అందులో ఉన్న సమాచారాన్ని మొత్తం కూడా ఈ మస్తాన్ సాయి తన హార్డ్ డిస్క్ లో స్టోరేజ్ చేశాడు. ముఖ్యంగా పర్సనల్ డేటా సేకరించి ఆ యువతులకు బ్లాక్ మెయిల్ చేయడం కూడా ప్రారంభించాడు. ముఖ్యంగా పర్సనల్ ఫోన్ నుంచి హ్యాక్ చేసి అందులో ఉన్న పర్సనల్ డేటా మొత్తం కూడా హ్యాక్ చేసి తన హార్డ్ డిస్క్ లో స్టోర్ చేసుకుని ఆ తర్వాత ఆ యువతులకు ఫోన్లు చేసి వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయడం కూడా మొదలు పెట్టాడు. ముఖ్యంగా యువతులతో సన్నిహితంగా ఉన్న సమయంలోని ఈ రికార్డింగ్లు కూడా చేశాడు. వీడియోలతోని ఆ యువతులను కూడా బ్లాక్ మెయిల్ లో అయితే మస్తాన్ సాయి చేసినట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. ముఖ్యంగా వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ తో పాటు హీరో నిఖిల్ ఫోన్ కూడా మస్తాన్ సాయి హ్యాక్ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని అయితే నిన్న పోలీసులు అదుపులోకి తీసుకుని అతన్ని రిమాండ్ కి అయితే పంపించడం జరిగింది. అలాగే మరొక పక్క పోలీసులు కూడా మస్తాన్ సాయిని కస్టడీ కూడా కోరనున్నారు. ఈ రోజు ఆ కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు. ఎందుకంటే మస్తాన్ సాయి కేసులకు సంబంధించి ఆ హార్డ్ డిస్క్ లో ఇంకా కీలకమైన సమాచారం అలాగే చాలా ప్రముఖుల నోట్ వీడియోలు ఉన్నట్లు కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించిన నేపథ్యంలోని అతనిని కస్టడీకి తీసుకొని విచారిస్తే ఈ కేసులోనే అసలు అతను ఎంత లోతుగా వెళ్ళాడు, ఎంతమంది బ్లాక్ మెయిల్ చేశాడు, ఎన్ని ఫోన్లు హ్యాక్ చేశారన్న విషయం అయితే బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే కస్టడీ కోరుతూ కూడా పోలీసులు అయితే ఈ రోజు పిటిషన్ అయితే దాఖలు చేయనున్నారు Jamima.
Thanks for the updates Kumar.